Hi friends, welcome to our channel. Preethi ఆలోచిస్తూ ఉంటుంది వాళ్ళ అమ్మ గురించి. టీచర్ వెళ్ళి ప్రీతితో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ప్రీతి అలా ఉన్నావు, ఏంటి ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అని ప్రీతి కోపంగా చెప్తూ ఉంటుంది. నాతో చెప్పకూడదా ప్రీతి అని టీచర్ అడగటంతో మా అమ్మ గురించి ఏం చెప్పను, మీకు ఎందుకు చెప్పాలి అని ప్రశ్నిస్తూ ఉంటుంది. మీ అమ్మ గురించి ఆలోచిస్తున్నావా అని టీచర్ అడగటంతో అవును, అమ్మ ఎందుకు తిరిగి వచ్చి కూడా మమ్మల్ని కలవకుండా మాట్లాడకుండా ఎందుకు వెనక్కి వెళ్ళిపోయింది అని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. మా అమ్మకి మేమంటే ఇష్టం లేదా, నేనేం తప్పు చేశాను, ఎందుకు అమ్మకి నా మీద అంత కోపం అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. మీ అమ్మకి ఎందుకు కోపం ఉంటుంది అని టీచర్ అనటంతో మరి ఎందుకు వెళ్ళిపోయింది, ఇన్ని ఏళ్ల తర్వాత కూడా నాతో మాట్లాడకుండా ఎందుకు వెళ్ళిపోయింది, చిన్నప్పుడు అమ్మ వెళ్ళిపోయినప్పుడు నాకు సరిగ్గా ఏమీ గుర్తులేదు కదా, తెలియని వయసులో ఏదైనా తప్పు చేసి ఉన్నా అమ్మకి ఎందుకు నా మీద అంత కోపం అని బాధపడుతూ అడుగుతూ ఉంటుంది. ఇంతలో సీత రామ్ కూడా అక్కడికి వస్తారు. నిజంగానే చాలా బాధగా ఉంది, అమ్మని టీవీలో అలా చూసినప్పుడు చాలా బాధేసింది, అమ్మ తిరిగి ఎప్పుడు వస్తుంది అని అడుగుతూ ఉంటుంది. ఇక రామ్ వచ్చి ప్రీతి అని అనగానే ఒక్కసారిగా ప్రీతి ఎమోషనల్ అయిపోయి రామ్ని పట్టుకుని బాధపడుతూ ఉంటుంది. అన్నయ్య ఎందుకు అమ్మ మన ఇద్దరిని కలవకుండా వెళ్ళిపోయింది అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎప్పటికైనా తొందరలోనే అమ్మ మన ముందరికి వస్తుంది ప్రీతి అని రామ్ నచ్చ చెప్తూ ఉంటాడు. ఎందుకు అన్నయ్య మన మీద ఎందుకు అంత కోపం, అమ్మకి మనల్ని చూడాలని అమ్మకు అనిపించట్లేదా, మనతో మాట్లాడాలనిపించట్లేదా అని అడుగుతూ ఉంటుంది. మనం ఏం తప్పు చేశాం అని అనటంతో తప్పు చేసింది మీరు కాదమ్మా, మీ అమ్మ అని టీచర్ చెప్తూ ఉంటుంది. ఆ వయసులో మిమ్మల్ని వదిలేసి వెళ్ళటం నిజంగానే మీ అమ్మ తప్పే అని చెప్తూ ఉంటుంది టీచర్. అప్పుడు సీత అంటుంది, ముందే జరిగేది తెలియదు కదా అత్తమ్మకి అలా జరుగుతుందని అని అనటంతో అవును సీత, మనం ముందే జరిగేది ఊహిస్తే అది జీవితం ఎందుకు అవుతుంది, అప్పుడు ఆ దేవుడు ఎందుకు మన తలరాతను మనకి చదివే అవకాశం లేదు కదా, జరగనిది మనం ఊహించలేము అని చెప్పడంతో ఇక అందరూ బాధపడుతూ ఉంటారు. అయినా సరే ఎప్పటికైనా తొందరలోనే మీ అమ్మ తిరిగి వస్తుంది ప్రీతి అని చెప్పడంతో సీత అంటుంది, నీకు ఇంకో గుడ్ న్యూస్ చెప్పనా ప్రీతి, ఆ రోజు మనం మీ అమ్మగారిని చూడలేకపోయినా అత్తమ్మ చేసిన స్వీట్స్ని మనం తిన్నాం అని చెప్పడంతో రామ్ కూడా అంటాడు, అవును ప్రీతి, ఆ రోజు సీత తీసుకొచ్చింది అమ్మ చేసిన స్వీట్సే, అవే మనం తిన్నాం, గుర్తుందా? అచ్చు అమ్మ చేసినట్టుగానే ఉన్నాయని కూడా అనుకున్నాం కదా అని గుర్తు చేసుకుంటూ ఉంటారు. అత్తమ్మ మొహం ఆ రోజే మనం చూడాల్సింది, కానీ ఎందుకో అత్తమ్మ మొహం చాటేసింది అని సీత బాధపడుతూ చెప్తుంది. ఎక్కడున్నా సరే అత్తమ్మ మీకోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. మీరు ఎదురు చూస్తున్నారని అత్తమ్మకి తెలియకపోయినా తొందరలోనే తిరిగి వస్తుంది. పిల్లలు అమ్మకి దూరంగా ఉండగలరు కానీ అమ్మ పిల్లల్ని విడిచిపెట్టి దూరంగా ఉండలేరు. పిల్లల ఆకలి అమ్మకి తెలుస్తుంది, తొందరలోనే వస్తుంది అని చెప్పడంతో కరెక్ట్గా చెప్పానా టీచర్ అని అడుగుతూ ఉంటుంది. నా మనసులో మాట కూడా అదే సీత, తొందరలోనే మీ అమ్మ తిరిగి వస్తుంది అని చెప్తూ ఉంటుంది. టీచర్ చెప్పారు అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది ప్రీతి. మామ ప్రీతి ఇప్పుడు బీ హ్యాపీ అని చెప్తూ ఉంటుంది. ప్రీతిని నవ్విస్తూ ఉంటుంది. సీత బయట గార్డెనింగ్లో వాటర్ పడుతూ ఉంటుంది. మొక్కలకి నీళ్లు పోస్తూ ఉండగా సాంబా వచ్చి, ఏంటమ్మా మీరెందుకు నీళ్లు పోస్తున్నారు మొక్కలకి, మీరు ఇంటి కోడలు మేనకోడలు కూడా అమ్మగారికి అని చెప్పటంతో, అదేంటి సాంబన్న, ఎవరికి ఏమైనా సరే నీకు చెల్లెల్లాంటి దాన్ని, నన్ను ఆకాశానికి ఎత్తేయొద్దు, ఇదివరకు ఎలాగా చూసేవాళ్ళు ఇప్పుడు అలాగే చూడు అని చెప్తూ ఉంటుంది. మీ మనసు చాలా గొప్పదమ్మా అని సాంబా చెప్పటంతో, నన్ను మునగ చెట్టు ఎక్కించేకు కింద పడిపోతాను అని చెప్తూ ఉంటుంది. నిన్న పోలీస్ గెటప్లో చాలా అదరకొట్టేశారు సీతమ్మ అని చెప్తూ ఉంటాడు. మా నాన్నని చూసి నేర్చుకున్నాను, చిన్నప్పటి నుంచి మా నాన్నని చూస్తూనే పెరిగాను కదా అని సీత అనటంతో ఈ లోపే శివకృష్ణ లలిత ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. రామ్ వాళ్ళ ఇంటికి. సీత వాళ్ళని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. దగ్గరికి వెళ్ళి హత్తుకుంటుంది. సీత ఎలా ఉన్నావు అని అడగటంతో మీ గురించే మాట్లాడుతున్నాను నాన్న సాంబన్నతోటి అని చెప్తూ ఉంటుంది. నేను సుమతి వాళ్ళ ఇంటికి వచ్చామని ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది సీత, మొదటిసారి తెలిసిన తర్వాత వచ్చాం కదా, మీకోసం స్వీట్స్ కూడా చేసి తీసుకొచ్చాం అని లలిత కూడా చెప్తూ ఉంటుంది. మీ మహాలక్ష్మి అత్తయ్య ఇంకా కోపంగానే ఉందా, మమ్మల్ని ఏమీ అనదు కదా అని లలిత అంటుంది. ఇప్పుడు నేను సుమతి అత్తమ్మ మేనకోడలుగా చెప్తున్నాను, మిమ్మల్ని లోపలికి ఆహ్వానిస్తున్నాను రండి అని పిలుస్తూ ఉంటుంది. ఇక శివకృష్ణని లలితని లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటుంది సీత. లోపల అడుగు పెట్టగానే రామ్ ప్రీతి ఇద్దరు కూడా సంతోషంగా మామయ్య అంటూ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక వెనక నుంచి జన వచ్చి ఆగండి ఒక్క నిమిషం ఆగండి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. బావా అని చెప్పి శివకృష్ణ ఆప్యాయంగా పిలుస్తూ ఉంటాడు. ఎవరు బావా, ఎవరు నీకు బావా అని చెప్పి అరుస్తూ ఉంటాడు జన.
మా సుమతి మిమ్మల్ని పెళ్లి చేసుకుందని మాకు నిజంగానే తెలియదు బావా అని అడుగుతూ ఉంటాడు శివకృష్ణ. జన అంటాడు, నీ వల్లే నాకు సుమతి దూరమైంది. రామ్ ప్రీతిలిద్దరూ తల్లి లేని వాళ్ళు అయ్యారు అని జన నిందిస్తూ ఉంటాడు. అది కాదు బాబా, నేను చెప్పేది ఒక్కసారి విను అని శివకృష్ణ ఎంత చెప్తున్నా జన వినిపించుకోడు. ఏం చెప్తావు? నువ్వే కదా నిర్దాక్షిణ్యంగా సుమతిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టావు. ఎంత బ్రతిమలాడినా నువ్వు మా పెళ్ళికి ఒప్పుకోలేదు. తనకి పుట్టిల్లు లేకుండా చేశావు అని గతమంతా చెప్తూ ఉంటాడు. నీ గురించి చెప్పుకొని సుమతి ఎన్నోసార్లు బాధపడింది. నీ వల్లే పుట్టిల్లు లేకుండా పోయిందని చెప్పి ఎంత బ్రతిమలాడినా నువ్వు సుమతి ప్రేమించిందని చెప్పినా వినకుండా ఒప్పుకోలేదు. ఇంట్లో నుంచి గెంటేశావు. నువ్వు ఆనాడు ఒప్పుకొని ఉంటే బాగుండేది కదా అని నిందిస్తూ ఉంటాడు. అది కాదు నాన్న, ఎంతైనా మన బంధువు కదా, మావయ్య కదా, అమ్మకి అన్నయ్య అని రామ్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య అయితే మాత్రం ఎవ్వరికి ఉండకూడని అన్నయ్య, ఇలాంటి అన్నయ్య అస్సలు ఎవ్వరికీ ఉండకూడదు. ప్రేమ వివాహం నీకు ఇష్టం లేదు కాబట్టే మధుమిత ప్రేమించి పెళ్లి చేసుకుందని నువ్వు తనని కూడా వెలివేశావు అని చెప్తూ ఉంటాడు జన. అది కాదు బాబా, నాకు ఇప్పుడు నిజంగానే నీ మీద ఎటువంటి కోపం లేదు. సుమతి కోసం నేను తర్వాత చాలా వెతికాను, కానీ మీ అడ్రస్ నాకు తెలియలేదు. నిన్ను పెళ్లి చేసుకుందని కూడా మాకు తెలియలేదు. తిరిగి వస్తే బాగుండని ఎన్నోసార్లు అనుకున్నాం అని లలిత కూడా చెప్తూ ఉంటుంది. నేను నిన్ను ఎప్పటికీ నమ్మను అని జన చెప్తూ ఉంటాడు. ఏంటి మావయ్య ఇలా మాట్లాడుతున్నారు? స్వయాన అత్తమ్మకు అన్నయ్య మా నాన్న, మీరు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు? పాతవన్నీ మర్చిపోండి, నాన్నని అమ్మని క్షమించండి అని సీత అడుగుతూ ఉంటుంది. ఇదంతా మీకు మహాలక్ష్మి అత్తయ్య నోరు పోసిందా మావయ్య అని చెప్పడంతో వెనక నుంచి మహాలక్ష్మి వచ్చి, ఏంటి సీత ఏం మాట్లాడుతున్నావు, మధ్యలో నన్ను లాగొద్దు అని చెప్తే మీరు నేను నమ్మాలా అని సీత అడుగుతూ ఉంటుంది. అవును, నేనేమీ నూరు పోయలేదు. ఎందుకంటే జనాకి సుమతిని ప్రేమించి పెళ్లి చేసుకోమని నేను చెప్పానా? మీ నాన్నకు సుమతిని ఇంట్లో నుంచి గెంటేయమని నేను చెప్పానా? ఇందులో నన్నెందుకు తలదూరుస్తున్నావు? ఇన్నాళ్ళు లేని ప్రేమ ఇప్పుడు ఎందుకు వచ్చింది? నువ్వు రామ్ని పెళ్లి చేసుకున్నావు కాబట్టి నీ మీద ఇప్పుడు మా మీద ప్రేమ పుట్టుకు వచ్చిందా? నీకోసమే ఇదంతా అని మహాలక్ష్మి నిందలు వేస్తూ ఉంటుంది. ఇక లలిత అంటుంది, లేదు నేను సీత గురించి ఈ విషయం ఒప్పుకోలేదు. సీత చెప్పేంతవరకు మిమ్మల్ని పెళ్లి చేసుకుందని మాకు నిజంగానే తెలియదు బావా. సుమతి మా ఇంటికి వచ్చినప్పుడు కూడా కుటుంబ విషయాలు ఏవీ చెప్పలేదు. మిమ్మల్ని పెళ్లి చేసుకున్నందన్న విషయం కూడా మాకు తెలియదు, ఏం అడిగినా చెప్పలేదు అని అనటంతో సీత అంటుంది, అవును మామయ్య, నేను చెప్పేదాకా నిజంగానే మా నాన్నకి ఏమీ తెలియదు, దీనికి రామ్ మామే సాక్ష్యం అని చెప్తూ ఉంటుంది సీత. రామ్ చెప్తాడు, ఎప్పుడో జరిగినవన్నీ ఎందుకు నాన్న వదిలేసేయండి, మన ఇంటికి రాని అమ్మ మావయ్య దగ్గరకు వెళ్ళిందంటేనే అర్థం చేసుకోవాలి అని రామ్ నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక టీచర్ వచ్చి చెప్తూ ఉంటుంది మహాలక్ష్మితోటి, దీని అంతటికీ కారణం మా అన్నయ్య కాదు అని చెప్పడంతో మీ అన్నయ్య ఎవరు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. శివకృష్ణ అన్నయ్య నాకు అన్నయ్య అవుతాడు అని చెప్పడంతో అవునా, అయితే నువ్వే సుమతివా అని మహాలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక సుమతి అసలు నిజం చెప్పేస్తుందా చూద్దాం.